మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు 21 జూలై 2025 రోజున యూనివర్స్ మెసేజ్ వింటున్నారు. యూనివర్స్ మెసేజ్ అనే సందేశం మీకు వినిపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సంతోషకరమైన మాటలు మిమ్మల్ని చాలా సంతోషపరుస్తాయని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. మిత్రులారా, మీరు యూనివర్స్ మెసేజ్ వింటున్నారు కాబట్టి పాజిటివ్గా థింక్ చేయండి. ఈ వీడియోకు ఒక మంచి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీ జీవితంలోకి అన్ని మంచి రోజులు రాబోతున్నాయని నమ్మండి. ఎస్ my dear friends, మీ జీవితంలోకి అన్ని మంచి రోజులు రాబోతున్నాయని నమ్మండి. ప్రగాఢంగా విశ్వానికి మీరు సంకేతాన్ని పంపించండి. ఈరోజు ఈ వీడియో సందేశం కూడా అదే, మంచి రోజులు రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు విశ్వం నుండి వస్తున్న ఒక అద్భుతమైన సందేశాన్ని మనం ఈరోజు విందాం. అదేమిటి, మన జీవితంలోకి మంచి రోజులు ఎలా వస్తున్నాయి అనేది అంతా కూడా విందాం. అది రావాలంటే మనం ఎలా ఉండాలి, వాటిని ఎలా తీసుకోవాలి, ఓకే, మంచి రోజులు మన జీవితంలో ఎలా అలవాటు చేసుకోవాలి, మన మంచి జీవితాన్ని మన జీవితంలోకి ఎలా అలవర్చుకోవాలి అనేది అంతా కూడా నేను ఈ సందేశం ద్వారా మీకు వినిపిస్తాను. ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లా. నమ్మడం లేదు అంటే మీన్స్ ఏంటంటే మీరు యూనివర్స్ నమ్మడం లేదు, కానీ మీ జీవితంలోకి మంచి రావాలని కోరుకుంటున్నారు. అదేంటో మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. My dear friends, ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఏది ఆలోచించినా, మీరు మంచి ఆలోచించినా మంచి వస్తుంది మీ జీవితంలోకి, చెడు ఆలోచిస్తే చెడు వస్తుంది. ఓకే, మీరు మంచి కావాలని ఆలోచిస్తూ మళ్ళీ చెడునే అట్రాక్ట్ చేస్తే మీ చెడే మీ జీవితంలోకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకోసాన్ని మీరు పాజిటివ్గా విశ్వానికి సంకేతాన్ని పంపించండి. ఓకే, ఒక ఆశతో నిండిన శక్తివంతమైన సందేశాన్ని మీరు విశ్వానికి ఇవ్వండి my dear friends. ఈ సందేశం ఖచ్చితంగా మీ యొక్క హృదయాలకు తాకుతుంది. ఈరోజు నేను చెప్పే మాటలన్నీ కూడా మీ హృదయాలను తాకి మీ ఆత్మలను ఖచ్చితంగా ఉత్తేజపరుస్తానని నమ్ముతున్నాను my dear friends. Okay, అందుకోసాన్ని ఈ సందేశాన్ని మీకు చెప్పబోతున్నాను. ఎస్ my dear friends, మంచి రోజులు రాబోతున్నాయి అనే ఈ మాటలు కేవలం ఒక వాగ్దానం కాదండి. మంచి రోజులు రాబోతున్నాయనే ఈ మాటలు కేవలం వాగ్దానం కాదు, ఇవి విశ్వం మనకు అందిస్తున్న ఒక ధైర్యం, ఒక నమ్మకం. ఎస్ my dear friends, ఇది విశ్వం మనకు అందిస్తున్న ఒక ధైర్యం, ఒక నమ్మకం అండి. ఓకే my dear friends, గత కొద్ది కాలంగా మనం ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాం. వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సామాజికంగా కావచ్చు, మరియు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో రకాల మార్పులు, ఒడిదుడుకులు చూసాం. కొన్నిసార్లు నిరాశపడ్డాం, భయం మనల్ని ఆవరించి ఉండొచ్చు, భవిష్యత్తు గురించి ఆందోళన చెంది ఉండవచ్చు. కానీ ఈరోజు విశ్వం మనకు చెబుతుంది, ధైర్యంగా ఉండండి, చీకటిని దాటి వెలుగులోకి ప్రయాణించే సమయం మీకు ఆసన్నమైందని విశ్వం చెప్తుంది my dear friends. చీకటిని దాటి వెలుగులోకి ప్రయాణించే సమయం ఆసన్నమైందని విశ్వం చెప్తుంది మిత్రులారా, నమ్మండి.
విశ్వం ఎప్పుడు కూడా మనకు మద్దతుగా ఉంటుంది my dear friends. విశ్వం ఎప్పుడు కూడా మనకు మద్దతుగా ఉంటుంది. ఎప్పుడు అంటే మనం పాజిటివ్గా విశ్వాన్ని నమ్మినప్పుడే అని గుర్తుపెట్టుకోండి. అది మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మన కష్ట సమయాల్లో కూడా విశ్వం మనకు గుణపాఠాలు నేర్పుతుంది, నేర్పింది కూడా. సహనం, దృఢ సంకల్పం, దయ మరియు ప్రేమ యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది, చేసింది. మనం అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీరు బొట్టు మనల్ని మరింత బలంగా మార్చింది విశ్వం my dear friends. అది మర్చిపోద్దండి. మనలో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని బయటపెట్టింది విశ్వం my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, మంచి రోజులు వస్తున్నాయంటే కేవలం బాహ్య పరిస్థితులను మార్చడమే కాదండి, మారడం మాత్రమే కాదు my dear friends. అంతర్గతంగా మన మరింత ప్రశాంతంగా, సంతోషంగా మారడం కూడా మన ఆలోచన, మన మాటల్లో, మన చేతల్లో సానుకూలతను నిలుపుకోవాలి, సానుకూలతను నింపుకోవాలి, నిలుపుకోవాలి. మనం విశ్వసించే శక్తిని, మన చుట్టూ ఉన్న ప్రజలపై మనం చూపించే ప్రేమను పెంచుకోవాలి. కృతజ్ఞతతో ఉండాలి. ప్రతి చిన్న ఆశీర్వాదానికి కృతజ్ఞత చెప్పడం ద్వారా ఆ శక్తిని మరింత బలం చేసినట్టు, బలం చేకూర్చిన వాళ్ళం మనం అవుతాం. కాబట్టి కృతజ్ఞతతో ప్రతి దానికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. మీ యొక్క సానుకూల శక్తిని ఆకర్షించండి. మీరు నిద్ర లేచే ప్రతి ఉదయం మీ చుట్టూ ఉన్న అందమైన ప్రకృతికి, మీకు లభించిన ప్రతి అవకాశానికి కృతజ్ఞత చెప్పండి మిత్రులారా. విశ్వం అప్పుడే మీ యొక్క కోరికలు నెరవేర్చుతుంది. ఓకే, నమ్మకంతో ముందుకు సాగండి. మీ యొక్క కలలను వెంబడించండి. మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి. మీరు ఏది సాధించాలనుకుంటున్నారో దాన్ని స్పష్టంగా ఊహించుకోండి. ఎస్ my dear friends, మీకేం కావాలి, ఏ కోరిక మీకుంది దాన్ని స్పష్టంగా ఊహించుకోండి. విశ్వానికి సంకేతాన్ని పంపించండి. విశ్వం తప్పకుండా మీ యొక్క కోరికలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఓకే, అందుకోసమనే మీరు ఈ వీడియో ఈరోజు చూస్తున్నారు. ఆ సంకేతం ఉంది కాబట్టి, విశ్వం యొక్క ఆశీర్వాదం మన మీద ఉంది కాబట్టే ఈ యొక్క వీడియో మీరు చూస్తున్నారు. ఓకే my dear friends, నమ్మండి, పాజిటివ్గా నమ్మండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, దయ కరుణతో ఉండండి, దయ కరుణతో ఉండండి, దయతో కరుణతో ఉండండి. మీ చుట్టూ ఉన్న ప్రజలతో ప్రేమగా, దయగా వ్యవహరించండి. ఒక చిన్న సహాయం, ఒక చిరునవ్వు, ఒక చిన్న చిరునవ్వు కూడా పెద్ద మార్పును తీసుకురాగలవు. గుర్తుపెట్టుకోండి my dear friends, ఒక చిన్న సహాయం, ఒక చిన్న చిరునవ్వు కూడా పెద్ద మార్పును తీసుకురాగలవు. మీ ఎదుటి వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపగలవు. మీరు ఇచ్చేది మీకు తిరిగి వస్తుందనే విశ్వ నియమాన్ని గుర్తుంచుకోండి. మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు తిరిగి వస్తుంది అని విశ్వ నియమాన్ని మీరు గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, అయితే గతాన్ని వదిలేయండి. గతాన్ని పట్టుకొని వేలాడడం వల్ల మనం ముందుకు వెళ్ళలేం my dear friends. గతాన్ని వదిలేయండి.
గత అనుభవాల నుండి నేర్చుకోండి, కానీ వాటిని బరువుగా మోయకండి. వాటిని మాత్రమే మీ మనసులో పెట్టుకొని వాటిని బరువుగా మోయకండి. వర్తమానంలో జీవించండి, భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఎస్ my dear friends, వర్తమానంలో జీవించండి, భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. మీ యొక్క స్వీయ ప్రేమను పెంపొందించుకోండి, మీ యొక్క ఆత్మని మంచిగా పెంపొందించుకోండి. మిమ్మల్ని మీరు గుర్తించండి. మీరు సంతోషంగా ఉంటేనే మీరు ఇతరులకు సంతోషాన్ని పంచగలరని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు సంతోషంగా ఉంటేనే మీరు ఇతరులకు సంతోషాన్ని పంచగలరు, మీరు పాజిటివ్గా థింక్ చేయగలరు, మంచి ఆలోచనలు చేయగలరని గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని పంపుతుంది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది అని విశ్వం చెబుతుంది my dear friends. Yes, మీరు మంచిగా మారాలన్నా చెడుగా మారాలన్నా మీ జీవితం సంతోషంగా ఉండాలన్నా కష్టాల్లో కూరుకుపోవాలన్నా అంతా కూడా మీ చేతిలోనే ఉందని విశ్వం చెబుతుంది. మరి మీరు ఇప్పుడు వేసే ప్రతి అడుగు, మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును రూపుదిద్దుతుంది. మంచి ఆలోచనలు, మంచి కర్మలు, మంచి భవిష్యత్తుకు పునాదులను గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ సందేశంలో మీలో ఒక కొత్త ఆశను, ఒక కొత్త శక్తిని నింపిందని నేను ఆశిస్తున్నాను. మంచి రోజులు రాబోతున్నాయి. వాటిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి my dear friends. వాటిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి. మన హృదయాలను, మన యొక్క హృదయాలను, మీ యొక్క హృదయాలను తెరిచి విశ్వం యొక్క అపారమైన ప్రేమను స్వీకరించండి. ఖచ్చితంగా ఆ ప్రేమను స్వీకరించండి. మిత్రులారా, గుర్తుంచుకోండి, మీరు ఒంటరి వారు కాదు, మీరు ఒంటరి వారు కాదు. విశ్వం మీతో, మనందరితో ఉంది. విశ్వం మీతో, మనందరితో ఉంది. మనం కలిసి ఈ ప్రయాణాన్ని కొనసాగిద్దాం. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని, మరింత అందంగా, మరింత ప్రశాంతంగా మారుద్దాం. మంచి రోజులు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి, మంచిగా థింక్ చేయండి my dear friends. ఓపికతో ఉన్నవారికే విశ్వం ఇచ్చే ఫలాలు అందుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. ఓపికతో ఉన్నవారికి, పాజిటివ్గా థింక్ చేసే వారికే విశ్వం ఇచ్చే ఫలాలు అందుతాయనే సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. మనకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ క్షణం నీ జీవితాన్ని మార్చే ప్రారంభ బిందువు అవుతుందని నమ్మండి. నువ్వు చూస్తున్నావా? Yes my dear friends, universe నీకు సంకేతాలు ఇస్తుంది. నీ జీవితానికి మార్చే ఒక సుదీర్ఘమైన రోజు రాబోతుంది, ప్రారంభ బిందువు అవుతుంది అని విశ్వం చెబుతుంది. ఆ మాటలు నమ్మండి. యూనివర్స్ నీకు సంకేతాలు ఇస్తుంది. ఎప్పుడు లేనట్టుగా ఇప్పుడు సమయం వచ్చేసింది my dear friends. ఎప్పుడు మన జీవితంలో జరగనట్టుగా ఇప్పుడు సమయం వచ్చిందని పాజిటివ్గా నమ్మండి. ఎందుకంటే విశ్వం నీ పక్కన ఉంది అని నువ్వు నమ్మావు కాబట్టి. ఎందుకంటే విశ్వం నీ పక్కనే ఉంది అని కూడా నమ్మావు కాబట్టి. అయినా కూడా నీకు అనిపించవచ్చు, అయినా కూడా నీ మనసులో నీ లోపల ఫీలింగ్ ఎక్కడో ఒక నెగటివ్ ఫీలింగ్ ఉంటుంది. అయినా కూడా నీకు అనిపించవచ్చు, ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించడం లేదని, ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించడం లేదని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, విశ్వం ఎప్పుడు మన కోసం పని చేస్తూనే ఉంటుంది. విశ్వం ఎప్పుడు కూడా మన కోసం పని చేస్తూనే ఉంటుంది. నీ శ్రద్ధ, నీ క్రమశిక్షణ, నీ నమ్మకం నీ శ్రద్ధ, నీ క్రమశిక్షణ, నీ నమ్మకం ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. గుర్తుపెట్టుకో my dear friend. నీ శ్రద్ధ, నీ క్రమశిక్షణ, నీ నమ్మకం ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. విశ్వం కూడా అదే చెప్తుంది. నమ్మకంతో ఉండండి, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి అని మంచి రోజులు రాబోతున్నాయండి విశ్వం చెప్తుంది my dear friends. నమ్మండి, నీవు కోరుకున్నది సిద్ధమవుతుంది. నీవు కోరుకున్నది సిద్ధమవుతుంది. నీవు కోరుకున్న జీవితాన్ని నీ మైండ్లో ఎన్నిసార్లు చూసావు, ఎన్నిసార్లు ఆ కలలు కన్నావు. ఓకే, నువ్వు కన్న కలలు అవి చిన్నవేమి కావు my dear friend. నీ వీటి వెనుక నీ శ్రమ ఉంది. ఖచ్చితంగా నీ కలలు, ఆ కలలు చిన్నవేమి కావు, వాటి వెనుక నీ శ్రమ ఉంది. నీ ప్రయాణం చాలా విలువైనది. పరిస్థితులు మారుతాయి, గుర్తుపెట్టుకో. సమయం మారుతుంది. నీవు కోరుకున్న ప్రతిదాన్ని విశ్వం నీకోసం ఇస్తుందని గుర్తుపెట్టుకో my dear friends. దానికోసం విశ్వం పనిచేస్తుంది. అది తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. అవకాశం ఎప్పుడైనా వస్తుంది, వచ్చేస్తుంది my dear friends. విశ్వం తరచూ మనల్ని పరీక్షిస్తుందంట. విశ్వం ఎప్పుడు కూడా తరచుగా మనల్ని పరీక్షిస్తుందంట. ఎస్, నీ పట్టుదలను, నీ నమ్మకాన్ని. కానీ నిజంగా గెలిచేది ఎవరో తెలుసా? ఆఖరి వరకు ఆశను విడవని వాళ్ళు మాత్రమే గెలుస్తారంట my dear friends. విశ్వాన్ని నమ్మి విశ్వం మీద భరోసాతో ఉన్నవాళ్ళు, ఆఖరి వరకు ఉన్నవాళ్ళు, వాళ్ళ ఆశను విడవని వాళ్ళు మాత్రమే గెలుస్తారంట. గుర్తుపెట్టుకో my dear friends. మీకు ఒక శుభవార్త, ఒక అవకాశం, ఒక నిర్ణయం నీ జీవితం మొత్తం మార్చే శక్తి వాటిలో ఉందండి. ఒక అవకాశం, ఒక నిర్ణయం, ఒక నీ జీవితం మొత్తం మార్చే శక్తి వాటిలో ఉందని గుర్తించు. నీ శక్తిని గుర్తించు. నువ్వు చిన్నవాడివి కావు my dear friend. నువ్వు చిన్నవాడివి కావు. నీ లోపల అసాధ్యాన్ని సుసాధ్యం గల సాధించగల శక్తి నీలోనే ఉంది. నీ లోపల అసాధ్యాన్ని సుసాధ్యం చేసి సాధించగల శక్తి నీలో ఉందని నమ్ము. నిన్ను నువ్వు ఎలా చూస్తావో విశ్వం కూడా నిన్ను అలాగే చూస్తుందని గుర్తుపెట్టుకో my dear friends. నీవు నిన్ను ఎలా చూస్తావో విశ్వం కూడా నిన్ను అలాగే చూస్తుంది. అంటే నాలో మంచి ఆలోచనలు ఉన్నాయి, నేను ఎదుగుతున్నాను, నాకు మంచి రోజులు రాబోతున్నాయని నమ్మకంతో విశ్వంకు నువ్వు సంకేతం ఇచ్చినప్పుడు విశ్వం నీకు అదే ఇస్తుంది. గుర్తుపెట్టుకో my dear friends. Negative ఆలోచనలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. మీకు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి నెగటివ్ ఆలోచనలు థింక్ చేయకండి, మంచి ఆలోచనలు మాత్రమే చేయండి. నిన్ను నీవు ఆశ్చర్యపరచగలవు. ఖచ్చితంగా విశ్వం నీకు ఇచ్చిన అవకాశాలను చూసి నిన్ను నువ్వు ఆశ్చర్యపరచగలవు. ఆశ్చర్యంతో ఆనంద శక్తుడివి కాగలవు. గుర్తుపెట్టుకో my dear friend. మంచి రోజులు నిన్ను శ్వాసిస్తున్నాయి. వాటిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఎస్ my dear friends, మంచి రోజులు రాబోతున్నాయి. వాటికి నీ జీవితంలోకి ఆహ్వానించు. విశ్వం నీకు పంపిస్తుంది. విశ్వం మీకు పంపే సంకేతాలు మిత్రులారా గమనించండి. ఎక్కడో నిన్ను బలపరిచే మాట కావచ్చు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న దానికి విశ్వం నీకు ఇచ్చే సందేశం కావచ్చు my dear friend. గుర్తుపెట్టుకో. ఎక్కడో నిన్ను బలపరిచే మాట కావచ్చు, ఏదో చోట నిన్ను ప్రేరేపించిన సంఘటన కావచ్చు. ఇవన్నీ కూడా యూనివర్స్ నుండి వచ్చే సంకేతాలని నీ కళ్ళు తెరిచి ఉంచు my dear friend. Okay, ఇవన్నీ కూడా యూనివర్స్ నుండి వచ్చే సంకేతాలని నీ కళ్ళు తెరిచి ఉంచు.
నీ హృదయాన్ని వినిపించుకో. ముందుకు నడవడానికి ప్రయత్నం మొదలు చేయి, మొదలు పెట్టు. విశ్వం నీకు మార్గం చూపుతుంది. ప్రయాణం కొనసాగించు my dear friend. విశ్వం నీకు విశ్వమే. నువ్వు పాజిటివ్గా నీ ఆలోచనలు ఉంటే కనుక నీ కోరికలు నెరవేర్చడానికి విశ్వమే నీకు మార్గం చూపుతుంది. అప్పుడు నీవు కేవలం నువ్వు చేసేది ఏంటంటే నీ ప్రయాణం కొనసాగించడమే. నిన్ను నువ్వు కొత్తగా ప్రారంభించడానికి సరైన రోజు my dear friend. మంచి రోజులు రాబోతున్నాయి. వాటిని ఆస్వాదించడానికి ఆ శుభ సమయానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే నీ చుట్టూ అంతా మారిపోతుంది. నీ కోసం, నీ కలల కోసం, నీ జీవిత మార్పు కోసం నిన్ను విశ్వం పిలుస్తుంది my dear friend. నీ కోసం, నీ కలల కోసం, నీ జీవిత మార్పు కోసం నిన్ను విశ్వం పిలుస్తుంది. విను, నమ్ము, ముందుకు సాగు. ఓకే, విను, నిశ్శబ్దంగా విను. విశ్వం నిన్ను పిలుస్తుంది. నమ్ము, ముందుకు సాగు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, చీకటిని దాటి వెలుగులోకి ప్రయాణించే ముందు సమయం ఆసన్నమైందని గుర్తుపెట్టుకోండి. చీకటిని దాటి వెలుగులోకి ప్రయాణించే సమయం ఆసన్నమైందని గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు మనకు మద్దతుగా ఉంటుంది. ఎస్ my dear friend, మనం నమ్మితే విశ్వం ఎప్పుడు కూడా మనకు మద్దతుగా ఉంటుంది. అది మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మన కష్ట సమయాల్లో కూడా విశ్వం మనకు గుణపాఠాలు నేర్పింది. సహనం, దృఢ సంకల్పం, దయ మరియు ప్రేమ యొక్క ప్రాముఖ్యతను మనకు విశ్వం గుర్తు చేసింది, నేర్పింది. మనం అనుభవించిన ప్రతి బాధ, మన కన్నీరు కూడా ఎలా అన్నీ కూడా విశ్వానికి తెలుసు. మనం మరింత బలంగా ఎలా మార్చుకోవాలో, మనల్ని మనం ఎలా మార్చుకోవాలో అవన్నీ కూడా విశ్వం మనకు నేర్పింది. మనలో ఒక అద్భుతమైన శక్తిని బయటపెట్టింది. అంతర్గతంగా మనం మరింత ప్రశాంతంగా ఎలా ఉండాలో విశ్వం మనకు నేర్పించింది. సంతోషంగా మారడం కోసం కూడా మన ఆలోచనలో, మన మాటల్లో, మన చేతల్లో సానుకూలతను నింపుకోవడం ఎలాగో విశ్వం మనకు నేర్పింది. కాబట్టి పాజిటివ్గా ఉండండి. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకుంటున్నారంటే మీరు మంచిగా ఎలా ఆలోచించాలి, పాజిటివ్గా ఎలా ఉండాలి, మీరు మీ జీవితంలో మంచి రోజులను ఎలా తెచ్చుకోవాలి, అన్నీ కూడా ఇవన్నీ కూడా విశ్వం యొక్క నిదర్శనాలే my dear friends. ఇవన్నీ మన జీవితంలోకి విశ్వం మనకు పంపిస్తున్న ఒక అవకాశాలను మీరు గుర్తుపెట్టుకోండి. మనం విశ్వసించే శక్తిని, విశ్వం ఇచ్చే శక్తిని మనం చుట్టూ మన ఉన్న ప్రజలపై చూపించే ప్రేమను పెంచుకోవాలి. మనం ఏమి చేయాలి అంటే కృతజ్ఞత ఉండడం ఒకటే my dear friends. విశ్వం చాలా ఇష్టమైనది ఏంటంటే కృతజ్ఞత చూపించడం, గ్రాటిట్యూడ్ చూపించడం ఒకటే విశ్వంకి బాగా నచ్చుతుందట my dear friends. అందుకోసాన్ని మీరు ప్రతి వారితో కృతజ్ఞతగా ఉండండి. ఓకే, ప్రతి వారితో కృతజ్ఞతగా ఉండండి. మీకు లభించిన ప్రతిదానికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. అలా చేయడం ద్వారా మనం సానుకూల శక్తిని ఆకర్షిస్తాం. మిత్రులారా, మీరు నిద్రలేచే ప్రతి ఉదయం మీ చుట్టూ ఉన్న ప్రతి దానికి, ప్రకృతికి, మీకు లభించిన ప్రతిదానికి ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పండి. కృతజ్ఞత చెప్పినప్పుడే మీరు విశ్వంని మీరు ఆకర్షించిన వాళ్ళు అవుతారు. నమ్మకంతో ముందుకు సాగండి. మీ కలలను వెంబడించండి. మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి. మీరు ఏది సాధించాలనుకుంటున్నారో దాన్ని స్పష్టంగా ఊహించుకోండి. అప్పుడే మీ కోరికలను విశ్వం నిజం చేస్తుంది my dear friends. మీ కోరికలు నెరవేర్చడానికి విశ్వం సిద్ధంగా ఉంది. దయతో, కరుణతో ఉండండి. మీ చుట్టూ ఉన్న ప్రజలతో ప్రేమగా ఉండండి. మీ యొక్క ప్రేమను పంచండి. ఓకే, అప్పుడే మీరు సంతోషంగా ఉండగలుగుతారు my dear friends. మీరు గతంలో ఎన్ని కష్టాలు అనుభవించారనేది అనవసరం my dear friends. మీ గతాన్ని వదిలేయండి, గతాన్ని పట్టుకొని ఉండకండి, వేలాడకండి. మనకు విశ్వం మంచి ప్రయోజనాలు ఇస్తుంది, మనకు మంచి రోజులు రాబోస్తున్నాయి కాబట్టి విశ్వం మనకు మంచి ప్రయోజనాలు అందిస్తుంది కాబట్టి గతం గురించి ఎక్కువగా ఆలోచించకండి, థింక్ చేయకండి, బాధపడకండి. మంచి రోజులు రాబోతున్నాయని నమ్మండి, వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క గత అనుభవాల నుండి నేర్చుకోండి my dear friends. మీ యొక్క గత అనుభవాల నుండి నేర్చుకోండి, కానీ వాటిని బరువు మోయకండి. వాటి బరువు మాత్రం మీరు మోయకండి. వాటి నుంచి నేర్చుకోండి, కానీ వాటి బరువు మోయకండి. మోయడం ద్వారా మీ యొక్క ఆలోచన విధానం దెబ్బతింటుంది. మీరు ఎంత పాజిటివ్గా థింక్ చేసినా మళ్ళీ నెగటివ్ మీ మైండ్లోకి వస్తుంది కాబట్టి వాటిని బరువుగా మోయకండి. ఈ క్షణం ఈ టైంలోనే వదిలేసేయండి. నెగటివ్ ఆలోచనలన్నీ మీ మైండ్లోకి వెళ్ళి డిలీట్ చేయండి. వర్తమానంలో జీవించండి, భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. స్వీయ ప్రేమను పెంపొందించుకోండి. మీలో ప్రేమను పెంపొందించుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ లోపాలను అంగీకరించండి. మీ బలబలాలని గుర్తించండి. మీ యొక్క బలబలాలని గుర్తించండి. మీరు సంతోషంగా ఉంటేనే మీరు ఇతరులకు సంతోషాన్ని పంచగలరని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు సంతోషంగా ఉంటేనే మీరు ఇతరులకు సంతోషాన్ని పంచగలరు. విశ్వం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని పంపుతుంది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఎస్ my dear friends, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు ఏది కావాలంటే అది కావచ్చు. మీ జీవితాన్ని మీరు చెడుగా ఊహించుకుంటారా, మంచిగా ఊహించుకుంటారా, మీరు ధనధాన్యాలతో తులతూగుతున్నట్టు ఊహించుకుంటారా, లేదా కష్ట నష్టాలతో మీ జీవితం బలి అవుతున్నట్టు ఊహించుకుంటారా? అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎలా థింక్ చేస్తే మీరు అలా అవుతారు. అందుకోసం my dear friends, మంచిగా థింక్ చేయండి, మంచి జీవితాన్ని జీవించండి. మీ జీవితంలో ఎలాంటి బాధ లేదని మీరు ఊహించుకోండి. విశ్వం మీకు ఇచ్చినందుకు అన్నీ కూడా మీరు సంతోషకరమైన జీవితం ఈ విశ్వం మీకు ఇచ్చినందుకు సంతోషాన్ని తెలపండి, కృతజ్ఞతలు తెలపండి విశ్వానికి. ఆలోచనలు మంచి కర్మలు my dear friends. మన మంచి ఆలోచనలు, మన మంచి కర్మలు మన భవిష్యత్తుని పునాదులుగా పనిచేస్తాయని గుర్తుపెట్టుకోండి. మనం చేసే మంచి ఆలోచనలు కావచ్చు, మంచి కర్మలు కావచ్చు, మన భవిష్యత్తుకు పునాదులుగా పనిచేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క విశ్వ సందేశం మీలో ఒక కొత్త ఆశను, ఒక కొత్త శక్తిని నింపిందని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క విశ్వ సందేశము మీలో ఒక కొత్త ఆశను, ఒక కొత్త శక్తిని నింపిందని నేను ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను my dear friend. మంచి రోజులు రాబోతున్నాయి. వాటిని మీ జీవితంలోకి welcome చెప్పడానికి సిద్ధంగా ఉండండి. ఎస్ my dear friends, వాటిని మీ జీవితంలోకి welcome చెప్పడానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క హృదయాలను తెరిచి విశ్వం యొక్క అపారమైన ప్రేమను స్వీకరించండి, పొందండి, స్వీకరించండి, పొందండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరి వారు కాదు. విశ్వం మీతో ఉంది. మీరు ఏది కోరుకుంటే అది మీకు నిజం చేయడానికి విశ్వం సిద్ధంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. మన అందరం కలిసి ఈ ప్రయాణాన్ని కొనసాగిద్దాం. మనం అనుకున్నది సాధిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత అందంగా, మరింత ప్రశాంతంగా మారుద్దాం my dear friends. పాజిటివ్గా థింక్ చేయండి. మీ అందరికీ శుభం కలుగాక. మీ అందరికీ శుభం కలుగాక. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, మీకు మంచి రోజులు రాబోతున్నాయని, రాబోవాలని, వచ్చాయని నేను నమ్ముతున్నాను. అవి తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి my dear friends. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక మంచి పాజిటివ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో 10 మందికి ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి ఖచ్చితంగా. ఓకే, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.